ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. రేపు ఆగస్టు 19వ తారీఖు సోమవారము, పౌర్ణమి, శ్రవణ నక్షత్రము. రేపు జంధ్యాల పౌర్ణమి, రాఖిపౌర్ణమి. శ్రావణ పౌర్ణమినే rakshabandhan పౌర్ణమి అని కూడా అంటారు. అన్నయ్య చెల్లి లేదా అక్క తమ్ముడు వీళ్ళిద్దరి మధ్య ప్రేమానురాగాలతో ఉండాలని ఈ శ్రావణ పౌర్ణమి నాడు ఆడవారు వారి యొక్క సోదరులకు rakshabandhan కడుతూ ఉంటారు. ఈ శ్రావణ పౌర్ణమి నాడు ఎవరైతే rakshabandhan కడతారో వారి మధ్య ఎటువంటి వ్యతిరేకత లేకుండా ఉంటుంది. అలాగే రక్షాబంధనం కట్టేటప్పుడు చెప్పవలసినటువంటి శ్లోకము ఏనబద్ధో బలిరాజా దానవేంద్రో మహాబలః తేనత్వామభిబధ్నామి రక్షమాచలమాచల అనేటువంటి ఈ శ్లోకాన్ని చెప్పుచూ రక్షాబంధనం కట్టాలి. తర్వాత చిన్నవారు పెద్దవారికి పాదాభివందనము చేసుకుని పెద్దవారు చిన్నవారికి అక్షింతలతో ఆశీర్వచనం చెయ్యాలి. ఇలా చేయడము వల్ల వారి యొక్క బంధము జీవితాంతము కలిసి ఉంటారు.